కొవ్వొత్తి వెలిగించి ఆ రోజు అప్పుడే ఆన్ the spot వెలిగివ్వాలని కోరుకుంటామా, లేకపోతే నెల, రెండు నెలలు, ఓ మూడు నెలలు, ఒక సంవత్సరం? నువ్వు ఆపినా ఆగదు. వెలిగింపబడ్డ దీపం వెలుగును తక్షణమే పంచుతుంది, తక్షణమే పంచుతుంది. నా ప్రభువు చేత నిజముగా నువ్వు వెలిగించబడితే నువ్వు వెలుగులు ప్రకాశించే ఆ ప్రకాశాన్ని ఇక నువ్వేదో కొంచాలు దేవులాడి పెట్టుకుంటే తప్ప, కొంచాలు గించాలు ఏమి లేకపోతే నువ్వు ప్రకాశించే ఆ ప్రకాశాన్ని ఎవ్వడూ ఆపలేడు. నువ్వెలాగైతే దీపం వెలిగించి తక్షణమే వెలుగును ఆశిస్తావో, నిన్ను వెలిగించిన ప్రభువు కూడా నీ నుంచి వెలుగు ప్రసరించాలి అనేక మందికని ఆశించటం తప్ప న్యాయమేనా? కాబట్టి యేసు చేత వెలిగింపబడ్డ నీవు ప్రకాశించాలే. అది మన పని కాదులే, పాస్టర్ల పనిలే. మరి నువ్వేం చేస్తా? పాస్టర్ వెలుగు పాస్టర్ ప్రకాశిస్తాడు, నీ వెలుగు నువ్వు ప్రసురపరచాల్సిందే, ప్రసరింపజేయాల్సిందే. దేవునికి మహిమ. ఇప్పుడు లైట్లన్నీ ఒకే వెలుతురు ఉండవుగా, కొన్ని బాగా థౌజండ్ వోల్ట్స్ ఉంటాయి కదా, అరే ఒక్కటేస్తే చాలా కవర్ చేస్తుంది. కొన్ని అరవై క్యాండిల్ బల్బులు కూడా ఉన్నాయిగా, థర్టీ క్యాండిల్ ఉందిగా, జీరో ఉందిగా, హండ్రెడ్ ఉందిగా, పది క్యాండిల్ బల్బు కూడా ఉందిగా. కనీసం అంత వెలుగన్నా రావాలిగా. పేరుకేం వెలిగించబడ్డా అసలు చీకటి తప్పితే ఏం కనపట్ల, అంటే ఎంత అవమానం. కాబట్టి క్రీస్తు యేసు రక్తములో కడగబడిన ప్రతి బిడ్డ అత్యవసరంగా గుర్తుపెట్టుకోవాలి, కొందరికైనా నా వెలుగు ఉపకరిస్తుందా? ఇప్పుడు అన్ని బల్బుల సైజులు ఒక టైపులో వస్తున్నాయి, కానీ లైటింగ్లు వేస్తారే ఈ సైజు, ఈ సైజు, ఈ సైజు. ఎంతమంది తెలుసు? వామ్మ మీకు చేతులు ఎత్తలేదు, మీకు తెలీదా? చిన్న చిన్న ఈ సైజు బల్బులు ఉంటాయని తెలీదా? మరి చేతులు ఎత్తలేదమ్మా. ఈ సై మా చిన్నప్పుడు మా ఇల్లు రోడ్డు అమ్మిటి ఉండేది, కరెంటు సౌకర్యం లేదు మాకు. అందుకని మా వాడు బ్యాటరీ తెచ్చి, మా అన్నయ్య బ్యాటరీకి వైర్లు పెట్టి ఈ బల్బు వేసి, ఎప్పుడు దీపంలో ఉండేవాళ్ళం కదా, ఇంత బల్బు ఒకటి తీసుకొచ్చి వేసి దాని దాని దగ్గర మంచం వేసుకొని పండుకొని చూస్తూ ఉండేవాడు. మా ఇంట్లో కూడా లైట్ వెలుగుతుందని. దేవునికి స్తోత్రం కలుగును గాక. అది ఎంత వెలిగించేది, ఆ కొంచెం అంతవరకు వెలుగు కనపడేది. ముఖ్యమైన వాటికి మళ్ళీ దీపం తీసుకొని తిరగాల. మావాడు తీసుకొచ్చేసిన బల్బు ఇంతే, కానీ అంతవరకైనా దాని వెలుగుని వెల్లడి చేస్తూనే ఉంటుంది.
నువ్వు థౌజండ్ వోల్ట్స్ టైప్ కాకపోతే కనీసం జీరో బల్బు స్థాయిలో వెలగాలగా. అసలు వెలిగింపబడితే అసలు ఒక్కడు కూడా వెలుగు పంచనోడు నువ్వేం వెలిగించబడ్డట్టు? అసలు నీ వెలుగేం వెలుగు? అసలు ఈ విషయంలో వెలగాలన్న ఆశ లేని నీకు దేవునితో సరైన సంబంధం ఎట్లుంటుంది? సరఫరా ఎట్లుంటుంది? ఏమన్నా అర్థమైందా ఇప్పుడు నేను చెప్పింది? కాలేదా? నీకు అర్మ కాకపోతే చేయగలిగింది ఏం లేదు. అర్థమై నీకు అర్థం కాకుండా ఉంటుందా అన్నా? దేవునికి స్తోత్రం. కాలేదా? బాగానే అర్థమైంది. ఇప్పటికే కొంత వెలుగు పంచుతున్నారులే మీరు, ఇంకా వెలగాలి, ఇంకా వెలగాలి. ప్రతిదినము నీ యొద్దకు ఆకర్షించి ప్రభువా నిన్ను ప్రార్థింపక ప్రేరణనిచ్చి, ప్రతిదినము నీ యొద్దకు ఆకర్షించి ప్రభువా నిన్ను ప్రార్థింపక ప్రేరణనిచ్చి, ప్రతి చోట నీకై జ్యోతిగా నిలిపి, ప్రతి చోట నీకై జ్యోతిగా నిలిపి, పరిశుద్ధాత్మతో నన్ను నింపుమా, పరిశుద్ధాత్మతో నన్ను నింపుమా, ఆరాధనే
చెయ్యనా ఆనందమే పొందనా,
ఆరాధనే
చెయ్యనా ఆనందమే పొందనా.
దేవా నా దేవుడవు
నీవేనని నా మదినేలే రాజు నీవేనని, దేవా నా దేవుడవు నీవేనని నా మదినేలే రాజు నీవేనని.
దేవునికి మహిమ, దేవునికి మహిమ. నిన్న తమ్ముడు చెప్తున్నాడు, ఒక ఒక శ్రమ ఒక శ్రమ వచ్చిందంట అతనికి. భార్య హాస్పిటల్లో ఉంది, తను బయట ఉన్నాడు. పెద్ద ప్రాణానికి బిడ్డకి ప్రమాదం సంథింగ్ ఏదో చెప్పారు, ఇబ్బందికరమైన పరిస్థితి, టెన్షన్. తను కూర్చొని ఆలోచించుకుంటున్నాడంటే ఏమన్నా తెలుసా, దేవుడు నా యందు కనికరం చూపునట్లు నేను ఎవరికైనా ఉపకారం చేశానా? సమాజంలో వ్యక్తులకి దేవుని మహిమార్థమే మనం చేసిన మంచి ఏదన్నా ఉందా? అదేదన్నా ఉంటే తప్పకుండా దేవుడు నా కృప చూపుతాడు. వైద్యులు చెప్పారు డేంజర్, తల్లి బిడ్డ కండిషన్ ప్రమాదంగా ఉందని. బయట కూర్చొని హిజ్కియా అన్నట్టు అనుకుంటున్నాడు, నీ ఎదుట నేను ఎలా నడుచుకున్నానో నీకు తెలియదా అని.
నాకు ఆశ్చర్యం వేసి, అబ్బా ఏం ఆలోచించావు తమ్ముడు అనిపించింది. కూర్చొని ఏం ఆలోచించుకుంటున్నాడు తెలుసా? ఏమైద్దో ఏం జరిగిద్దో, దేవుడా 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 కాపాడు కాదు. సమాజంలోని వ్యక్తులకి, పాడైపోతున్న జీవితాలకి, నశించిపోతున్న ఆత్మలకి నేను చేసిన మేలేదన్నా ఉందా అనేది విశ్లేషించుకుంటా ఉంటే ఏదో కొన్ని ఆ గుర్తొచ్చినాయి. నేను చేసిన మేలు సమాజానికి ఏదన్నా ఉంటే నా ప్రభు మహిమార్థమై తప్పకుండా నా దేవుడే సహాయం చేస్తాడు అని అనుకోగానే అంత డేంజర్ కండిషన్లో కూడా కేక వినపడిందన్న నాకు అన్నాడు. ఎక్కడి నుంచి? హాస్పిటల్ థియేటర్లోంచి. ఏంటంటే అయిపోయింది డేంజర్ కండిషన్ అనుకున్నది ఈజీగా అయిపోయింది, తల్లి బిడ్డ క్షేమం. నా పాయింట్ ఏంటంటే, ఒక శ్రమ వచ్చినప్పుడు ప్రార్థన చేయటమే కాదు, ప్రభువుకి వేడుకోవటమే కాదు, ఆ ప్రార్థించే వ్యక్తికి హృదయంలో ఒక నిశ్చయత ఉండాల. కొంతమందికైనా నా వల్ల ప్రభు మహిమార్థమై మేలు జరిగినప్పుడు, జరిగి ఉంటే తప్పకుండా నా దేవుడు సహాయం చేస్తాడు. అసలు ఈ నిశ్చయత మనకు రావాలంటే, ఈ భరోసా మనకు రావాలంటే మనం చేసి ఆడవాళ్ళగా, పక్కన వాళ్ళకి ఎవరికన్నా మేలు చేసి ఆడవాళ్ళగా. ఆ ఏడుపు లేకపోతే క్లిష్ట పరిస్థితుల్లో ఈ మాట రాదుగా. ఏమైనా అర్థమైందా? ఏం అర్థం కాలేదా? కాలేదా? కాకపోయినా నేను చెప్పను. దేవునికి మహిమ. అంటే హిజ్కియా ఎలాగైతే అనుకున్నాడు, దేవా నాకు ఇప్పుడు శ్రమ వచ్చింది, నువ్వు అయిపోతున్నావు, ఇల్లు చక్కబెట్టుకునే మాట మాట్లాడుతున్నావు, నీ ఎదుట యథార్థంగా సత్యం అనుసరించి ఎట్ట బ్రతికానో నీకు తెలియదయ్యా అన్నాడు. అంతే, నన్ను బతికించు ప్రభా, ఏవో బతికించు ప్రభా అనలా, నేను ఎట్ట నడుచుకున్నాను ఒక్కరు గుర్తు చేసుకో అన్నాడు. బా, నడిమిశాల దాటక ముందే మళ్ళీ దేవుని వాక్ ప్రత్యక్షమైంది యెషయాకి. యెషయా అన్నాడు, చిత్తం ప్రభువా, పో రాజైన హిజ్కియా వద్దకు వెళ్ళు, నేను చెప్పానని చెప్పు. నీవు కన్నీళ్లు విడుచుట నేను చూచి తిని, నీ ప్రార్థన నేను అంగీకరించున్నాను, నేను నిన్ను బాగు చేసేదను, ఇంకను పదిహేను సంవత్సరాల ఆయుష్ నీకు ఇస్తాను. ఓ ఇంకో పదిహేను ఏళ్ళు పొడిగించపామన్నాడు. అక్కడ ఏం ఆధారం చేశాడు? దేవా నేను ఎట్లున్నానయ్యా, కొంతమంది కన్నా నా వల్ల మేలు జరిగితే నువ్వే దయ చూపుతావు, అది భరోసా.
అలాగని ఆ మాట అనుకుని వదిలేమని కాదు, ప్రార్థన చేయి, కానీ హృదయంలో ఒక నిశ్చయత, కొన్ని జీవితాలకైనా వెలుగు చూపించగలిగాను. శ్రమలో నిశ్చయితే కాదు, ఊపిరి పోయేనాడు కూడా నిశ్చయిత ఉండాలి. ఎస్, మరణ పడకలో ఉన్నా కూడా ఒక హాయి, ఒక హాయి, ఒక హ్యాపీనెస్. కొన్ని జీవితాలకు వెలిగించడానికి నా దేవుడు నన్ను వాడుకున్నాడు. నేను పుట్టి భూమి మీద ఎంతకాలం బ్రతికిన బ్రతుక్కి అర్థం లేకుండా లేదు, వ్యర్థం కాలేదు. కొన్ని జీవితాలు వెలిగించడానికి నా ప్రభు నన్ను వాడుకున్నాడు. ఆహా, నా జన్మ సార్థకమాయే, ఇప్పుడు నేను సంతోషంగా నా తండ్రి ఇంటికి వెళ్తున్నాను అనే నిశ్చయత మనకు ఉండాలి. ఎప్పటికైనా రోజు రాక తప్పదుగా, తప్పిద్దా? తప్పదుగా. ఆ దినాన ఇలాంటి నిశ్చయితతో వెళ్ళాలి. వెళ్ళాలంటే ముందు చేసి ఆడవాలి. ఏం చేసి ఆడవాలి? ఎంతో కొంత దేవుని సువార్త చేసి లైన్లో ఉండాలి. అసలు దాన్ని పట్టించుకోరు, అసలు దాని గురించి ఆలోచించరు, అది ఎంత తీవ్రమైన విషయమో పరిగణలో తీసుకోరు. చాలామంది క్రైస్తవులు ఇలాగా ఈ బాధ్యతను గుర్తుపట్టని కారణం చేతనే అన్ని జనులు ఇంకా లక్షలాది మంది నశించిపోతానే ఉన్నారు. అందుకని మీ అందరికీ జస్ట్ కనువిప్పు కోసం ఈ అంశాన్ని మీకు అందించా. మొదటి సంగతి, దేవునికి మహిమ. ఇప్పుడు ఏమర్థమైంది మీకు ఎంత మ్యాటర్ మొత్తంలో? దీపాన్ని కుంచాల కింద ఏం చేయాలి మరి? వెలుగు ప్రసరించాలి. మరి ఎంతమంది ప్రసరించాలనుకుంటున్నారు ఇక? నిజంగా నువ్వు వెలిగింపబడితే, నీకే కొంచెం అడ్డు లేకపోతే, నువ్వు ఎక్కడ ఉన్నా నీ వెలుగు అనేక ప్రాంతాలకు ప్రసరిస్తూ ఉంటుంది. ఎక్కడన్నాడు? ఇంటి వారికి వెలిగించుటకు దీపస్తంభం మీద అన్నాడు. మనం వెలిగించాల్సిన ఇళ్ళు మూడున్నాయి. మనం వెలిగించాల్సిన ఇల్లు మనకు వేరుగా మూడున్నాయి. మనకు సంబంధించింది ఒకటి ఉంది. మొత్తం నాలుగు ఇళ్ళు. ఆ ఇళ్లలో మొట్టమొదటిది మనమే. మనమే దేవుని వెలుగు పొందుకున్న మనం మన సర్వ శరీరాన్ని సాధకం చేసుకోవటానికి దేవుని వెలుగు మన ప్రతి అవయవానికి ప్రసరింపజేయాలి. దేవుని వెలుగు ఒకప్పుడు మీ అవయవాలను దుర్నీతి సాధనాలుగా అప్పగించారు. ఇక నుంచి నీతి కలుగుటకు నీతి సాధనాలుగా అప్పజెప్పండి అన్నాడు మీ అవయవాలని. స్తోత్రం. నీ నాలుక, నీ కళ్ళు, నీ చెవులు, నీ చేతలు, నీ నడతలు ఒకప్పుడు దుర్నీతి సాధనాలుగా వాడబడ్డాయి. ఇప్పుడు నీతి సాధనాలుగా వాడబడాలి. వాడబడాలంటే నీలోనికి ప్రవేశించిన వెలుగు నీ ప్రతి అవయవానికి ఆపాదించబడాలి, ప్రసరించాలి. దేవునికి స్తోత్రం. ఒకటి. రెండవది, ఇంటి వారికి నీ వెలుగు ప్రసరించాలన్నాడు. అక్కడ ఉంది, ఇంటి వారికి వెలిగించుటకై దీపస్తంభం మీదనే పెట్టుదురు అన్నాడు. ఫస్ట్ వెలిగించబడవలసింది నువ్వు, తర్వాత నీ ఇల్లు. ఇంట గెలిచి, పెద్ద చెప్పాలా, ఇంట గెలిచి అది ఇంట్లో ఈగల మోత, బయట పల్లకిళ్ళ మోత కాదు. బయట నీ బతుకు ఎవడికి తెలుసు, అందరూ భజనే చేస్తారు. అసలు అమ్మ, ఇప్పుడు నా నా సంగతి చెప్తున్నాను. షాలేం రాజు అన్న ఎంత మంచోడో, అమ్మో యేసు ప్రభునే చూశాను, షాలేమన్ననే చూశాను. మా ఇంట్లో వాళ్ళు అనగలరా మాట? నా భార్య అనాలి, ఏమండి ఆ ప్రభువుని నేను చూడలేదు కానీ మీలో ఆ ప్రభువుని చూస్తున్నానండి. ఒకవేళ మీరు ఎవరన్నా వచ్చి మా ఆవిడ దగ్గర అసలు నిజంగా ఏసైని చూడలేదు కానమ్మా, అయ్యగారిలో నిజంగా ఏసైని చూస్తున్నావమ్మా, ప్రభువేనమ్మా ప్రభువేనమ్మా అంటే ఆమె ఏమనుకుంటుంది, ఒకవేళ నా చేత హింస పొందిందైతే నీకట్ట కనపడ్డాడా, ఒక్క నాలుగు నెలలు మా ఇంట్లో ఉండమ్మా, నాలుగు నెలలు మా ఇంట్లో ఉన్నాక అప్పుడన్నమ్మా ఈ మాటని మనసులో అనుకొని అంతేలేమ్మా ప్రార్థన చేస్తాను. ఆ హింసకుడితో పిచ్చిదానా నేను వచ్చా యేసు పోలికలోకి, వాడు కాదు, వాడి టార్చర్కి నాలో వచ్చిందమ్మా యేసు పోలిక. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎక్కడ గెలుపు, ఎక్కడ సాక్ష్యం? ఇంటా ఇంటా బయట యేసునాథునికే కంటి పాపనై వెలిగిపోవాలని ఇదే నా కోరిక. నవజీవన రాగమాలిక ఇదే నా కోరిక, నవజీవన రాగమాలిక, ఆ నవజీవన రాగమాలిక, ఇదే నా కోరిక.
నవజీవన రాగమాలిక, ఇదే నా కోరిక, నవజీవన రాగమాలిక, ఆ నవజీవన రాగమాలిక.
ఆ ఈ లోకంలో పరలోకము నాలోనే నివసించాలని, ఈ లోకంలో పరలోకము నాలోనే నివసించాలని, ఇంట బయట
యేసునాథునకే,
ఇంట బయట
యేసునాథునకే కంటి పాపనై
వెలిగిపోవాలని, కంటి పాపనై వెలిగిపోవాలని, ఇదే నా కోరిక.
నవజీవన రాగమాలిక, ఇదే నా కోరిక, నవజీవన రాగమాలిక, ఆ నవజీవన రాగమాలిక.
దేవునికి మహిమ. ఒరే పరకాశ్ తమ్ముడు, ఈ సౌండ్ లేపవేంద్రా నువ్వు? కొంచెం రారా, ఇటు రారా, కొంచెం ఈ మానిటర్లు సౌండ్ లేవురా, నా గొంతు కొంచెం నాకు వినపడేటట్టు చేయరా పరకాశ్ తమ్ముడా. దా. దేవునికి స్తోత్రం. వాడు మావాడులేండి, మీరు నాకెళ్ళి చూడండి, వాడిని మీకు తర్వాత చూపిస్తే కావాలంటే. ఎక్కడొచ్చాగాం ఏమో. ఇంటా వెలుగు ఎక్కడ ప్రసరించాలి? ఫస్ట్ ఎక్కడ సాక్ష్యం, ఎక్కడ తర్వాత ఎక్కడ? బయట గొప్పగా చెప్పుకుని ఇంట్లో తేడా ఉండకూడదు.